హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అక్టోబర్ రెండున సూర్యగ్రహణం ముందు రోజు ఇలా చేస్తే సొంత ఇంటి కల నెరవేరుతుంది. అక్టోబర్ రెండో తేదీ సూర్యగ్రహణం ఉంది. దానికి ముందు రోజు కృష్ణ అంగారక చతుర్థి తిథి వచ్చింది. ఆ రోజున కొన్ని పనులు చేస్తే సొంతింటి కల నెరవేరుతుందని ప్రముఖ జ్యోతిష్యులు చెప్తున్నారు. రాబోతున్న అక్టోబర్ రెండవ తేదీ సూర్యగ్రహణం ఏర్పడనుంది. దానికి ముందు రోజున సూర్యగ్రహణంతో సమానమైన కృష్ణ అంగారక చతుర్థి తిథి వచ్చిందని, ఆ రోజున కొన్ని పనులు చేస్తే సొంతింటి కల నెరవేరుతుందని ప్రముఖ జ్యోతిష్యులు చెప్తున్నారు. వివరాలు మీకోసం. కృష్ణ అంగారక చతుర్థ చతుర్దశి అంటే ఏమిటి? ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత బహుళ పక్షంలో వచ్చే చతుర్దశి తిథి మంగళవారంతో కలిసి వస్తే దానిని కృష్ణ అంగారక చతుర్దశిగా పిలుస్తారు. ఈ కృష్ణ అంగారక చతుర్దశి తిథికి సూర్యగ్రహణంతో సమానమైనటువంటి శక్తి ఉందట. చాలామంది సూర్యగ్రహణం రోజున పేదలకు బియ్యం, వస్త్రాలు వంటి వివిధ రకాల వస్తువులు దానం ఇస్తుంటారు. అలాగే ఆలయాలను సందర్శిస్తారు. అయితే ఈ అక్టోబర్ ఒకటో తేదీ దానం చేస్తే సూర్యగ్రహణం రోజు చేసినట్లుగా శుభ ఫలితాలు కలుగుతాయట. ఆ రోజు ఏం చేయాలి? ఉదయాన్నే స్నానం చేసేటప్పుడు బకెట్లో ఎర్రటి పూలు, కొద్దిగా కుంకుమ పువ్వు నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే సూర్యుడికి ఎంతో ప్రీతి కలుగుతుంది. ఈ స్నానం నవగ్రహాలలో కుజుడికి ప్రియమైనటువంటి స్నానంగా భావిస్తారు. స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లు పో తీసుకోవాలి. నీళ్ళల్లో ఎరుపు రంగు పూలు, కొద్దిగా కుంకుమ పువ్వు, ఎండుమిర్చి గింజలు వేయాలి. తర్వాత తూర్పుకి తిరిగి ఓం గృహిణః సూర్య ఆదిత్య ఓం అని సూర్యుని ఆజ్ఞం ఇస్తూ మొక్కలకు నీళ్లు పోయాలి. ఇలా పన్నెండు సార్లు మంత్రం జపించాలి. ఇలా చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. గోధుమలు దానం ఇవ్వాలి. కృష్ణ అంగారక చతుర్దశి తిథి రోజున ఎర్రటి వస్త్రంలో ఒకటింపావు కిలో గోధుమలను మూట కట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలట. ఇలా చేస్తే సంవత్సరమంతా రవి బలం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఈ రోజున ఎవరు ఎవలు దానం ఇచ్చినా కూడా మంచి జరుగుతుందట. పితృతర్పణం. అక్టోబర్ ఒకటో తేదీ మంగళవారం రోజున పితృతర్పణం చేస్తే మామూలు రోజుల్లో ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఫలితం కలుగుతుందట. యమ దీపం ఇలా పెట్టాలి. కృష్ణ అంగారక చతుర్దశి తిథి రోజున స్నానం చేసిన తర్వాత గృహంలో దక్షిణ దిక్కులో ఈ విధంగా దీపం వెలిగించండి. ముందుగా మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచండి. ఎనిమిది ఒత్తులు ఒక ఒత్తిగా చేసి దీపం వెలు వెలుగు దక్షిణం వైపు ఉండేలా నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దీనిని కృష్ణ అంగారక చతుర్థి తిథి నాడు వెలిగించే యమ దీపంగా పిలుస్తారు. దీనివల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, వాహన ప్రమాదాలు తొలగిపోతాయి. అలాగే ఎం యమ య నమః అనే మంత్రం జపించడం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సూర్య అష్టకం, ఆదిత్య హృదయం స్తోత్రం పారాయణం చేసినా మంచి జరుగుతుంది. రుణ వియోక్షక అంగారక స్తోత్రం స్తోత్రం చదివితే రుణ బాధలు తీరిపోతాయట. ఎర్రటి వస్త్రంలో కందులను మూటగట్టి దానం ఇస్తే జాతకంలో కుజ దోషాలు తొలగిపోతాయి. దీంతో పాటు అప్పుల బాధ తీరిపోతుందట. అదేవిధంగా సొంత ఇంటి కల నెరవేరుతుందని జ్యోతిషులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.